ఒక మాట చెప్పి నేను సెలవు తీసుకుంటా. శివతత్వాన్ని గురించి ఒక చక్కని మాట. శివుణ్ణి మీరు గమనించండి, నెత్తి మీద ఉంది Ganga నది, చంద్రుడు కూడా నెత్తి మీదే ఉన్నాడు. ఎముకలు దండ మెడలో ఉంటుంది, పుర్రె చేతిలో ఉంటుంది, భస్మం ఒంటి మీద, ఈ పొట్ట మీద, కాళ్ళ మీద ఉంటుంది. నెత్తి మీద భస్మం ఉండదు, నెత్తి మీద ఎముకలు ఉండవు, నెత్తి మీద పుర్రె ఉండదు. నెత్తి మీద Ganga నది ఉంది, చంద్రుడు ఉన్నాడు. అంటే భస్మం దేనికి సంకేతం, ఎముకలు దేనికి సంకేతం, పుర్రె దేనికి సంకేతం? ఈ శరీరానికి సంకేతం. భస్మప్రాయమైన శరీరం మీద తాపత్రయాన్ని కిందకి పెట్టండి, అడుగున పెట్టండి, తొక్కి బారేయండి. Ganga నదిలాగా చంద్రుల్లాగా అమృత కిరణాలు ప్రసరించే భగవద్ధ్యానం చేయండి. జీవితంలో సాధించాల్సింది అది, సాధించాల్సింది. అందుకే Ganga నదిని నెత్తి మీద పెట్టుకున్న మన జీవితం Ganga నదిలా ఉండాలి. మనం అమృత కిరణాలు ప్రసరించే చంద్రుణ్ణి ఆశ్రయించాలి. మన మనస్సు చంద్రుల్లా వెన్నెలలు కురిపించాలి. చంద్రమా మనసో జాత అంట. మన జీవితం Ganga నదిలా స్వచ్ఛంగా ఉండాలి. మన మనస్సు చందమామలా వెన్నెలలు వెదజల్లాలి. అందుకే ఆ ఇద్దరిని శివుడు నెత్తి మీద పెట్టుకున్నాడు. బూడిదని, ఎముకల్ని, పుర్రెల్ని ఎక్కడ పెట్టాడు? కింద పెట్టాడు. భస్మప్రాయమైన శరీరం మీద తాపత్రయాన్ని తొక్కి పారేయండి. ఆత్మధ్యానం వైపు, ఆత్మజ్ఞానం వైపు దృష్టి మరలించండి. అందుకు ఈ Pravachanam మీకు ఎంతో కొంత ఉపయోగపడుతుందని నేను నమ్ముతున్నా. మళ్ళీ రేపు.